మన innerpeace యూట్యూబ్ ఛానల్లో awareness, ఎరుక, జాగృతి సెషన్స్లో ఈరోజు ఎపిసోడ్కి మీ అందరికీ స్వాగతం అండి. మనం లాస్ట్ ఎపిసోడ్లో క్లోజ్ చేసే ముందు ఏం చెప్పుకున్నామో ఒక్కసారి గుర్తు చేసుకుంటూ ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. మన మనస్సు ఎలాంటిదనుకున్నాం? ఓ బాటసారి బట్టలపై పేరుకున్న దుమ్ము లాంటిది అనుకున్నాం. మనం కోట్ల కొద్ది జీవితాలు ప్రయాణిస్తూ ప్రయాణిస్తూ మనం ఆ దుమ్ముని పొరలు పొరలుగా పేర్చుకుంటూ అదే మన వ్యక్తిత్వం అనుకుంటూ ఉన్నాము. మనం మరణించినప్పుడు ఏమవుతుంది? ధూళి మళ్ళీ ధూళిలోకి తిరిగి వెళ్ళిపోతుంది. మరి మనం కేవలం ధూళిలాగానే ఉంటే మళ్ళీ మనం పూర్తిగా ఆ ధూళిలో కలిసిపోతాం. ఇక వెనక ఏమీ మిగలదు. కానీ మన లోపల దుమ్ము కానిది, మట్టి కానిది ఏమైనా ఉంది అంటే అదే మన చైతన్యం, మన జాగృతి, మన స్పృహ, మన అంతరాత్మ అని అనుకున్నాం కదా. మరి ఈ దుమ్ముతో వ్యవహరించాల్సిన పద్ధతులు రెండు ఉన్నాయి. సాధారణమైన మతపరమైన దారి. అదేమిటి? వస్త్రాల్ని శుభ్రం చేయడం, అంటే మన శరీరాన్ని గట్టిగా తోమడం. కానీ ఈ రకమైన పద్ధతులు చాలా వరకు మనకి ఎటువంటి సహాయం చేయవు. వస్త్రాల్ని శుభ్రం చేయడము జరగదు, మన శరీరాన్ని గట్టిగా తోమడము జరగదు. అంటే అలా చేయడం వల్ల మనకి ఎటువంటి సాయము అందదు. మరి మనం ఎంత బాగా బట్టల్ని శుభ్రం చేసినా ఆ బట్టల మురికి నుంచి విమోచన పొందలేనంత మలినంగా అయిపోయాయి. ఆ వస్త్రాలను మనం ఇక శుభ్రం చేయలేము. దానికి విరుద్ధంగా మనం ఏం చేసినా వాటికి ఇంకా ఇంకా ఎక్కువ మురికి చేరుస్తామంతే అన్నమాట. సో ఈ విషయం గురించి మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఒక సంఘటనని ఓషో ఇక్కడ చెప్తున్నారు. అదేమిటంటే, ముల్లా నసీరుద్దీన్ ఒకసారి ఓషో దగ్గరికి వచ్చాడట. అతను బాగా తాగి ఉన్నాడు. అతని చేతులు తింటున్నా తాగుతున్నా వణుకుతూ ఉన్నాయట. తినేవి తాగేవి ప్రతిదీ అతని దుస్తులపై పడుతూ ఉన్నాయి. అందుకని అతని వస్త్రాలన్నీ టీ మరకలతో, తినుబండారాల మరకలతో, వాటితో వీటితో పాడైపోయి ఉన్నాయి. సో నసీరుద్దీన్తో ఓషో ఏమంటారంటే, నువ్వు ఒక మందులు అమ్మేవాడు అంటే ఒక కెమిస్ట్ దగ్గరికి వెళ్ళి ఈ మరకలు పోయేందుకు ఏదైనా వాడవచ్చు కదా, వాటితో ఆ మరకల్ని నీ దుస్తులపై నుంచి పోగొట్టుకోవచ్చు కదా అంటారు.
అతను సరే అని వెళ్తాడు. ఏడు రోజుల తర్వాత అతను తిరిగి వెనక్కి వస్తాడు ఓషో దగ్గరికి. అతని దుస్తులు ఇంకా అధ్వానంగా తయారయ్యాయి, మునుపటి కంటే చండాలంగా అయ్యాయి. అప్పుడు ఓషో అంటారు, ఏమైంది, నువ్వు కెమిస్ట్ దగ్గరికి వెళ్ళలేదా అని అడిగారు. అతను, నేను వెళ్ళాను, అతను ఒక రసాయనిక ద్రవం ఇచ్చాడు, అది అద్భుతంగా పనిచేసింది, అన్ని టీ మరకలు తినుబండారాల మరకలు పోయాయి. ఇప్పుడు నాకు ఇంకొక రకమైన రసాయనిక ద్రవం కావాలి, ఎందుకంటే మరకలు పోగొట్టిన రసాయనిక ద్రవం దాని మరకల్ని అది ఇచ్చింది కాబట్టి అంటాడు. సో మతపరమైన జనాలు మనకు సబ్బులు, రసాయనిక ద్రవాలు ఇచ్చి ఎలా దుమ్మును ఉతికి వేయాలో ఉపదేశిస్తారు అంటారు ఓషో. అంటే మనకి రకరకాల మతాలున్నాయి. ఒక్కొక్క మతంలో ఒక్కో రకంగా ఎన్నో జన్మల నుంచి మనం అంటించుకున్న ఈ దుమ్ముని ఉతికి పారేయడానికి రకరకాలుగా ఉపదేశిస్తూ ఉంటారు కదా, దాని గురించి అనమాట ఓషో చెప్పేది. కానీ ఓషో ఏమంటున్నారు, ఆ ద్రవాలు వాటి సొంత మరకల్ని అవి వదిలివేస్తాయి. అందుకే ఒక అవినీతి వ్యక్తి నీతిమంతుడుగా కావచ్చు, కానీ మురికిగానే ఉంటాడు. ఇప్పుడు నీతివంతమైన దారిలో అతను మలినంగా ఉంటాడు. కొన్నిసార్లు పరిస్థితులు మునుపటి కంటే కూడా అధ్వానంగా ఉంటాయి అంటున్నారు ఓషో. ఒక అవినీతిపరుడైన వ్యక్తి చాలా విధాలుగా అమాయకంగా తక్కువ అహంకారంతో ఉంటాడట. ఒక నీతిమంతుడైన వ్యక్తి మనసు అంతా అవినీతిగా ఉంటుంది అంటున్నారు ఓషో. ఆ నీతిమంతుడు కొత్త విషయాలను ఆహ్, కూడబెట్టుకుంటూ ఉంటాడన్ అంట. అంటే తన ఆహ్, మురికైన బట్టలకి ఇంకా మురికిని యాడ్ చేసుకుంటూ ఉంటాడట నీతిమంతుడైన వ్యక్తి. అవి నీతులు చెప్పడం, పవిత్రత, అహంకార దృక్పథాలన్నమాట. అదంతా అతనికి అతను కూడబెట్టుకునే మురికైపోతుంది. అతను ఆధిక్యంగా ఫీల్ అయిపోతూ ఉంటాడు. నేను స్పెషల్, నేను గ్రేట్, నేను సెపరేట్ అందరిలోకి అని ఫీల్ అవుతూ ఉంటాడు. అతను తానే ఒక ఎంపిక చేయబడ్డవాడిలా అనుభూతి పొందుతాడు. మిగిలిన ప్రతివారు ఏమో నరకానికి వెళ్ళే వారిలా నిందింపబడతారు. అతను ఒక్కడే స్వర్గానికి వెళ్తున్నట్టు ఫీల్ అయిపోతూ ఉంటాడనమాట. అతని లోపల అవినీతి అంతా మిగిలి ఉంటుంది. అందుకే నీతిమంతుడైన వ్యక్తి మనసంతా అవినీతిగా ఉంటుంది అన్నారు ఓషో. ఎందుకు అంటే మనం మనస్సుని ఉపరి భాగంలో బయట నుంచి అదుపులో పెట్టనే లేము. ఈ విషయం గురించి మనం లాస్ట్ ఎపిసోడ్లో చెప్పుకున్నాం కదా. అలా అదుపులో పెట్టేందుకు అసలు మార్గమే లేదు.
ఎందుకు అంటే మనం బయట ఉన్నాము అంటే మనం అసలు అవేర్‌గా లేనట్టే. సో, మనం మన మనసుని అదుపులో పెట్టడం అన్నది ఇంపాసిబుల్. ఆ దారిలో అది జరగనే జరగదు. ఒక్క అదుపు మాత్రమే ఉంటుంది. ఎప్పుడుంటుంది? మన కేంద్రంగా కేంద్రీకృతమైనప్పుడు, అవేర్‌గా ఉంటూ ప్రతి క్షణం మనం కేంద్రీకృతమైనప్పుడు మన చుట్టూతా జరిగే, బయట జరిగే ప్రతి విషయాలు కూడా మనం కేంద్రం నుంచి కనెక్ట్ అయి చూస్తూ ఉంటాం కాబట్టి బయట జరిగే ఎటువంటి విషయాలు మనల్ని ఇబ్బంది పెట్టలేవు. మనం ఇంకా వాటిని ఆనందిస్తాము. వాటి వల్ల మనకి శక్తి వస్తుంది, బలం పెరుగుతుంది అనుకున్నాం కదా లాస్ట్ ఎపిసోడ్లో, గుర్తుందా? అదే ఇక్కడ చెప్పుకుంటున్నాం అన్నమాట. సో, చాలా కోట్ల కొద్దీ ప్రయాణాల్లో కూడబెట్టుకున్న ధూళి లాంటిది మన మనస్సు, అవునా? నిజమైన మతపరమైన దృష్ట్యా సాధారణమైన దారికి వ్యతిరేకంగా మూలమైన మతం యొక్క దృష్ట్యా బట్టలు విసిరి అవతల పారేయాలన్నమాట. అంటే బాగా మురికి పట్టేశాయి కదా, ఇక మనం ఆ దుస్తుల్ని ఉతకాలి అన్న తాపత్రయం పెట్టుకోకూడదు. అవి ఉతికి శుభ్రం చేయబడనే లేవు. మనం అలా శుభ్రం చేయాలి అనుకున్నప్పుడు మనం ఇంకా ఎక్కువ మురికిని యాడ్ చేస్తాం వాటికి. సో, వాటిని తీసి అవతల పారేయాలి. పాము ఎలా అయితే తన కుబుసం విడిచి వెళ్ళిపోతుందో కేవలం మనం అలా కదలాలి, తిరిగి వెనక్కైనా చూడకూడదనమాట. ఇది కోట్ల కొద్ది ప్రయాణాల్లో కూడబెట్టుకున్న ధూళి లాంటిది మనస్సు అని అనుకున్నప్పుడు మనం ఇలా ఫాలో అయిపోవాలి. ఇంకో వైపు నుంచి మనం మనస్సుని చూస్తే మనస్సు గతం, జ్ఞాపకం, కూడబెట్టుకున్న అనుభవాలు అని అర్థం కదా. మనం చేసినదంతా, మనం ఆలోచించినదంతా, మనం కోరుకున్నదంతా, మన కలలు కన్నదంతా, ఇదంతా కూడా ప్రతిదీ మన పూర్తి గతం, మన జ్ఞాపకం, అవునా? ఆ జ్ఞాపకాలే మనసు. మనం ఆ జ్ఞాపకాలని వదిలించుకోకపోతే మనస్సుపై మనం యజమానత్వం అనేది పొందలేం. మరి ఆ జ్ఞాపకాలను ఎలా వదులుచుకోవాలి? అవి మనల్ని ఎప్పుడూ అనుసరిస్తూనే ఉంటాయి కదా జ్ఞాపకాలు. నిజానికి మనమే కదా ఆ జ్ఞాపకం. కాబట్టి మనం దాన్ని ఎలా వదిలించుకోవాలి? మన జ్ఞాపకాలను తప్పించి మనం ఇంకెవరం? ఓషో మనల్ని మీరెవరు అని అడిగినప్పుడు మనం మన పేరు చెప్తాం. అది మన జ్ఞాపకమేగా. మన తల్లిదండ్రులు మనకు ఆ పేరుని కొంతకాలం క్రితం ఇచ్చారు. సో ఓషో మళ్ళీ అడుగుతారు మనల్ని మీరెవరు అని. అప్పుడు మనం మన కుటుంబం గురించి చెప్తాం. మన తల్లి, తండ్రి, తాత, అక్క, అన్న, చెల్లి, తమ్ముడు ఇలా వీరి గురించి చెప్తాం. అది కూడా ఒక జ్ఞాపకమేగా. ఇప్పుడు ఓషో మనల్ని అడుగుతారు మీరెవరు అని. మనం మన చదువు, మన డిగ్రీలు బిఏ, ఎంఏ, పిహెచ్డి లేక మనం ఒక ఇంజనీర్ లేదా డాక్టర్ ఇలా ఏదో ఒకటి చెప్తాము. అది కూడా ఒక జ్ఞాపకమేగా. సో ఓషో మనల్ని మీరెవరు అని అడిగినప్పుడు ఒకవేళ మనం నిజంగా మన లోపలికి చూస్తే మన యొక్క ఒకే ఒక్క జవాబు నాకు తెలీదు అని. అవునా? సో మనం ఏం చెప్పినా అది అంతా కూడా జ్ఞాపకమే అవుతుంది. కానీ నాకు తెలీదు అని చెప్తే నిజమైన వాస్తవమైన జవాబు ఒక్కటి మాత్రమే ఉండగలదు కదా, అదే నాకు తెలియదు అని. ఎందుకు అంటే తనని తాను తెలుసుకోవడం ఆఖరి సంగతి. నేనెవరో అని నేను చెప్పగలను, కానీ నేను జవాబివ్వను. మీరెవరో మీరు చెప్పలేరు, కానీ మీరు జవాబుతో సిద్ధంగా ఉంటారు. ఎవరికైతే తెలుసో వారు దీని గురించి మౌనంగా ఉంటారు. ఎందుకు అంటే ఒకవేళ అన్ని జ్ఞాపకాలు విడిచిపెట్టేస్తే, అంత భాషని వదిలిపెట్టేస్తే అప్పుడు నేనెవర్నో నేను చెప్పలేను. నేను మీ లోపలికి చూడగలను, నేను మీకొక సంజ్ఞ ఇవ్వగలను, నేను నా పూర్తి ఉనికితో మీతో ఉండగలను, అది నా సమాధానం అంటారు ఓషో. కానీ మాటల్లో అయితే జవాబు చెప్పబడదు. ఎందుకు అంటే మాటల్లో ఏం చెప్పినా అవి జ్ఞాపకంలో మనసు యొక్క భాగం అవుతుంది కానీ చైతన్యం యొక్క భాగం కాదు కాబట్టి. మరి జ్ఞాపకాల్ని ఎలా వదులుచుకోవాలి అన్న క్వశ్చన్ ఇంకా ఉంది కదా. మరి దీని గురించి మనం మనం నెక్స్ట్ ఎపిసోడ్లో డిస్కస్ చేసుకుందామా? That's all for today అండి. Have a great day. Thank you, thank you, thank you.